Welcome to News Focus. నేను మీ స్వాతి. ఏమైంది ఈ నగరానికి? ఓవైపు కబ్జాలు, మరోవైపు ఆక్రమణలు. కబ్జా రాయిళ్లు ఆక్రమణదారులు బరితెగిస్తుంటే అధికారులు చోద్యం చూస్తుండడంపై పలాస ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో అత్యంత ప్రాచుర్యం పొందిన జగన్నాథ సాగరం ఆక్రమణదారుల కన్నుపడి ఆక్రమణలకు గురవుతుంది. జగన్నాథ సాగరంకు ఓవైపు మట్టితో కప్పేస్తుండడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మట్టితో ఓవైపు కప్పేస్తున్నది ఎవరు, అసలెందుకు కప్పేస్తున్నారని, కప్పాల్సిన అవసరం ఎందుకొచ్చిందని పలువురు ప్రశ్నిస్తున్నారు. పలాసలో ప్రాచీన కాలం నాటి చెరువులు, కుంటలు, కాలువలు చాలా వరకు ఇప్పటికే కనుమరుగైపోయాయి. ఎర్ర చెరువును ఆక్రమణదారులు చాలా వరకు ఆక్రమించుకుని లేఅవుట్లు వేసి అమ్ముకోగా, ఇప్పుడు జగన్నాథ సాగరాన్ని కనుమరుగు చేసేందుకు కబ్జా రాయుళ్లు శ్రీకారం చుడుతున్నారని జనాలు గుసగుసలాడుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించి ప్రస్తుత ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాలని స్థానికులు కోరుతున్నారు.